రేపే ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి రాజయోగం, వద్దన్న కోట్లు గడించే యోగం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి రేపటి నుండి కూడా రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం ప్రారంభమైనప్పటి నుండి కూడా వృశ్చిక రాశి వారికి రెండు విషయాల్లో బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగాను అలానే కుటుంబ పరంగాను బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రెండు విషయాల్లో విజయం అనేది సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి అభివృద్ధి ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే నరదిష్టి నరఘోష ప్రభావం కూడా విపరీతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది, కానీ ఎన్నో ఆటంకాలు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఎన్నో సమస్యలతో అతి కష్టతరం మీద పనులు పూర్తి చేయడం జరుగుతుంది. వాటన్నిటి నుండి బయటపడడం కొరకు మీరు ఒక చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నరదిష్టి నరఘోష ప్రభావం నుండి బయటపడి అన్ని శుభ ఫలితాలే పొందుతారు. వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. అయితే ఈ సమయంలో విద్యార్థుల కష్టానికి తగిన ప్రతిఫలం అయితే లభించబోతుంది. ఈ మాసంలో వచ్చేటువంటి పరీక్షా ఫలితాలు అన్నీ కూడా మీకు ఎంతో అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకు ప్రతి దానిలో కూడా తెలుసుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త విషయాలు తాము తెలుసుకోవడమే కాకుండా తమ చుట్టూ ఉన్నవారు కూడా జ్ఞానాన్ని పంచుతూ ఉంటారు. వీరిలో స్వార్థ భావన అనేది అస్సలు ఉండదు. తమకు తెలిసిన దాన్ని, తమకు తెలిసిన సహాయాన్ని 10 మందికి చేయడానికే వీరు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కొంతకాలం నూతన ప్రారంభాలు వాయిదా వేసుకోవడమే మంచిది. నూతన ప్రారంభాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ సమయంలో వ్యాపార పరంగా కొంతమంది మిత్రుల పరిచయాలు అయితే ఏర్పడతాయి. వారే మీ వ్యాపార పార్ట్నర్లుగా మారే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. నూతన పార్ట్నర్షిప్లు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపార పరంగా మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంపై దృష్టి పెట్టినట్లయితే ఉన్నతమైన స్థానానికి వెళ్తుందని చెప్పుకోవచ్చు. నూతన పెట్టుబడుల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. కొంతకాలం ఇటువంటి ప్రయత్నాలన్నీ వాయిదా వేసుకుని తర్వాత నుండి కూడా ప్రయత్నించుకోవడం మంచిది. వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో ప్రభుత్వ పరంగా రావాల్సిన పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో అవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం యంత్రానికి సంబంధించిన సమస్యలు కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. వాటి గురించి మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ మాసంలో అధికంగా వివాదాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు చెయ్యని తప్పుకు కూడా నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీకు అనుకోలేని ప్రదేశంలో ఎక్కువగా సంభాషించకపోవడమే మంచిది. ఇతర వ్యక్తులు కావాలని మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ గురించి చెడుగా ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి బహు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ సమయంలో ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఆర్థికంగా కావలసిన ధనం అనేది సమకూరకపోవడం వల్ల నిరంతరం ఈ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసుకునే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తిరీత్యా బాగా కలిసొస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారులకు కూడా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. రైతులకు మాత్రం రుణ ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా మరికొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే భార్యాభర్తలు విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు తమ నిర్ణయాలు విరమించుకుని మరలా కలిసి జీవించడానికి ఎంతగానో ఆసక్తి చూపుతారని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలం నుండి సంతానం మాట వినకుండా మొండిగా ప్రవర్తించడం, మీకు ఎదురు చెప్పడం లేదా మీ నిర్ణయాలు గౌరవించకపోవడం ఇటువంటి వాటి వల్ల మీరు ఎంతో కృంగిపోయి ఉంటారు. కానీ ఈ సమయంలో సంతాన ప్రవర్తనలో విశేషమైన మార్పులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. వారు మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు అనుగుణంగా నడుచుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో ఈ మాసంలో కొంచెం ఎక్కువగా నిమగ్నమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే వృత్తి సంబంధిత ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులకు మాత్రం ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు గతంలో చేసిన కొన్ని పనుల తాలూకా ఫలితాలు ఈ మాసంలో లభించడం వల్ల మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు అవి ఎంతగానో సహకరిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ప్రజల్లో ఊహించని రీతిలో ఆదరాభిమానం పెరుగుతుంది. ఈ మాసంలో అధికంగా సమాజ సేవలో పాల్గొనడానికి అధికంగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం వివాదాల జోలికి కానీ బెట్టింగ్ల జోలికి కానీ వెళ్ళకపోవడమే మంచిది. ఈ మాసంలో బెట్టింగ్ల విషయంలో విపరీతంగా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. అలానే వాహన ప్రమాదం కూడా జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వాహనాల మీద బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం వల్ల వాహన ప్రమాదాల నుండి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి నరదిష్టి, నరఘోష అనేది కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకున్నాం. దీని కొరకు వీరు శనివారం రోజు అలానే అమావాస్య రోజు ఈ రెండు రోజులు మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో కల్లుప్పును కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పట్టి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో ఒప్పుకునే అవకాశం కూడా తక్కువగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి అమ్మవారి ఆరాధన, ఇష్టదైవ నామస్మరణ మరింత అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.